Hi friends, welcome back to our channel Bhavani vlogs double one two. మీలో ఎవరైనా ఫస్ట్ టైం మా వీడియో చేస్తున్నట్టయితే ప్లీజ్ మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ కూడా పెట్టండి ఫ్రెండ్స్, ఓకేనా? ఇదైతే ఇంకా ఈరోజు నైట్ వ్లాగ్ అనమాట. చికెన్ అయితే తీసుకొచ్చిర్రు, ఇదైతే వండుతా. ఏందమ్మా, చికెన్ అయితే తీసుకొచ్చిర్రు అనమాట. ఇదైతే ఇప్పుడు నేనైతే వండాలి, వండుతా. ఇంకా బాబు అయితే ఇప్పుడే షాప్ దగ్గరికి వెళ్ళిండు, వాళ్ళ డాడీ వచ్చిండు, చికెన్ ఇచ్చి షాప్ దగ్గరికి అయితే బాబుని అయితే తీసుకొని అయితే వెళ్ళిండు అనమాట. ఇగో రైస్ అయితే నేను రైస్ కుక్కర్లో పెట్టుకున్నా, ఇవాళ అయిపోయింది అనమాట. ఇది కూడా వండేసిన. ఇన్ని రోజులు రైస్ కుక్కర్లో ఎందుకు వండలేదంటే మా మరిది వాళ్ళు వచ్చారనమాట ఇద్దరు. ఇంకా వాళ్ళైతే ఈరోజు అయితే వెళ్ళిపోవడం జరిగింది, వెళ్ళిపోయారు వాళ్ళు. ఇక అందుకే మాకు నలుగురికే ఇప్పుడైతే వంట. ఇంక అందులో రైస్ కుక్కర్లోనైతే పెట్టేసుకున్నా నేను. ఈరోజే వెళ్ళిపోయారు అనమాట వాళ్ళు. ఇంకా ఇన్ని రోజులు ఇక్కడ ఉన్నారు కాబట్టి మాకు అందులో పెడితే సరిపోదు కదా అన్నము, అందుకనేసి ఇంకా అందులోనైతే నేను పెట్టలేదు, సపరేట్గా గ్యాస్ మీద పెట్టయితే వండుకున్నాను అనమాట. ఈరోజు అయితే రైస్ కుక్కర్లోనైతే పెట్టేసిన. ఇంకా చికెన్ కర్రీ అయితే వండాలి ఇప్పుడు, వండుతా. కొంచెమే అనమాట, అంటే మన నలుగురు సరిపోతుందిలే, సరిపోతుంది. పప్పు ఉంది కొంచెం, ఇక పెరుగున్నది, సరిపోతుంది మాకు. కర్రీ అయితే స్టార్ట్ చేస్తా. మా వాళ్ళు వచ్చే టైం అయింది, లేట్గా తీసుకొచ్చిండు మా హస్బెండ్ అయితే చికెను. అదైతే కొంచెం ముందు తీసుకొస్తే తొందరగా వండి పెడతాను, ఎందుకంటే పిల్లలు ఏడుస్తూ ఉంటారు కదా, వాళ్ళని చూసుకుంటూ వంట చేయాలి కాబట్టి ఏవైనా వెజిటేబుల్స్ ఏమైనా ఉన్నా, ఒకవేళ చికెన్ అయినా కొంచెం తొందరగా తీసుకొచ్చి ఇస్తే తొందరగా వండుతా, వాళ్ళని చూసుకుంటూ వండుతా. అప్పటికప్పుడు తీసుకొచ్చి ఇచ్చిరనుకో కొంచెం ఇబ్బంది అవుతుంది కదా, పిల్లల్ని చూసుకుంటూ వండుకోవాలి కదా, అందుకనేసి అనమాట. చికెన్ అయితే ఇప్పుడైతే నేనైతే వండుతా. టమాటీలు అయితే కట్ చేసి వేసుకున్నా ఇప్పుడే కర్రీలో. అట్లనే కొన్ని గిన్నెలు ఉంటే కడిగేసి అయితే ఇడబెట్టిన. మా పాప చూడండి ఏం చెప్తానో, ఇంకా చదురుతుంది అనమాట అవన్నీ. చెవు రింగ్స్ ఎందుకు తీసిందంటే చెవుకి పుండైందనమాట, గాలి తగలక చెవుకి వెనకాల సైడు నొప్పులు వేస్తూ ఉంది బాగా అనేసి తీసేసిన చెవులు అయితే. సమ్మర్ కదా, ఉడకపోయడం వల్ల అంటే దిమ్మెలు దగ్గరికి ఉన్నాయి, దగ్గరికి ఉండడం వల్ల అది గాలి అనేది పోక కొంచెం పుండులాగా అయిందనమాట, చెడింది అది ఇక్కడ సైడ్ వెనక సైడు, అందుకనేసి తీసేసిన అనమాట చెవుకి. ఓకేనా ఫ్రెండ్స్? ఓకే ఫ్రెండ్స్, చికెన్ అయితే అయిపోయిందనమాట, వండేసిన. మా వాళ్ళు కూడా వచ్చిర్రు ఇక షాప్ దగ్గర నుంచి. కొంచెం గ్రేవీ అయితే పెట్టుకున్నా, గ్రేవీ ఉంటేనే తింటాం మేము, లేకపోతే తినమన్నమాట. అందుకనేసి ఇగో పెట్టేసుకున్నా. మా వాళ్ళు కూడా వచ్చిర్రు. ఈరోజే లేట్ అయింది వంట, రోజు తొందరగానే చెప్తా. వీళ్ళైతే వచ్చిర్రు అనమాట. ఇక బాక్సులు కూడా తీసుకొచ్చిర్రు ఇక షాప్ దగ్గర నుంచి, మధ్యాహ్నం కట్టిన బాక్సులు అయితే ఇవైతే తోమాలి. ఒకటైతే తోమేసిన, ఇంకొకటైతే తీసుకొచ్చిర్రు ఇంకో షాప్ దగ్గర నుంచి అనమాట. ఇది ఇక అన్నం అయితే అయిపోయింది అనమాట. ఈ వీడియోలు అయితే ఇంతేనండి, మీకు నచ్చుతుంది అనేసి అనుకుంటున్నాను. నచ్చితే ప్లీజ్ మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ కూడా పెట్టండి ఫ్రెండ్స్, ఓకేనా? ఉంటా మరి, బాయ్ బాయ్.